రాష్ట్ర ప్రజలందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలిపారు మాజీ మంత్రి హరీష్ రావు. బతుకమ్మ పండుగ ప్రపంచంలోనే తెలంగాణకు ప్రత్యేక స్థానాన్ని తెచ్చిన పండుగ అని పేర్కొన్నారు. పువ్వులను పూజించే గొప్ప సంస్కృతి తెలంగాణలోనే ఉందన్నారు. తెలంగాణ ఆడబిడ్డలు అందరూ ఈ పండుగను ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా చాలా గొప్పగా జరుపుకుంటున్నారని తెలిపారు. దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడ్గ గ్రామంలో శ్రీ విజయదుర్గ సమేత శ్రీ సంతాన మల్లికార్జున స్వామి దేవాలయంలో మాజీ మంత్రి హరీష్ రావు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పండుగ అందరి జీవితాల్లో వెలుగును ప్రసాదించాలని, అందరికీ సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు కలిగించాలని, అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ప్రార్థించినట్లు చెప్పారు. ఈ సందర్భంగా మాట్లాడారు. తెలంగాణ ఉద్యమ ప్రస్థానంతో, తెలంగాణ రాష్ట్ర సాధనతో తెలంగాణ పండుగలు విశ్వవిఖ్యాతమయ్యాయన్నారు. మన అక్క చెల్లెళ్ళు ఆటపాటలతో పూలను పూజించి చెరువులో కలుపుతారని, ఈ పండుగ వెనుక సైన్స్ కూడా ఉందన్నారు. కొత్తగా వచ్చిన వర్షపు నీటిలో కీటకాలు ఉంటాయి. వాటిని శుభ్రం చేయడానికి మనం తంగేడు పువ్వు, గునుగు పువ్వులను నీటిలో వేయడం వల్ల నీళ్లు పరిశుభ్రమవుతాయన్నారు. పూర్వం మన పెద్దలు ఎంత గొప్పగా ఆలోచించారో ఈ పండుగ చూస్తే అర్థమవుతుందన్నారు.
రాష్ట్ర ప్రజలందరికీ బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ బతుకమ్మ పండుగ ప్రపంచంలోనే తెలంగాణకు ప్రత్యేక స్థానాన్ని తెచ్చిపెట్టేటువంటి పండగ బతుకమ్మ పండుగ. ఇవాళ దేశ విదేశాల్లో ఉండేటువంటి ముఖ్యంగా తెలంగాణ ఆడబిడ్డలందరూ కూడా గొప్పగా ఈ బతుకమ్మ పండుగను జరుపుకుంటా ఉన్నారు. ఇవాళ ఏ దేశం ఏగినా ఎంత దూరం పోయినా మన సంస్కృతిని మన సంప్రదాయాన్ని మర్చిపోకుండా ఈ పండుగను చాలా గొప్పగా జరుపుకుంటున్నారు. బతుకమ్మ పండగ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ఒక ప్రతీక. ఈ పండగ ఎంత విశిష్టమైందంటే ప్రకృతిని పూజించే పండగ. ప్రకృతి ద్వారా వచ్చేటువంటి పుష్పాలను చాలా గొప్పగా చేర్చి ఆ పుష్పాలతో ఏర్పాటు చేసినటువంటి బతుకమ్మను మరి అక్కా చెల్లెళ్ళు ఎంతో ప్రేమగా ఒక ఆటపాటలతో మరి వాటిని పూజించి చెరువు నీళ్ళలో కలుపుతూ ఉంటాం. దీని వెనుక సైన్స్ కూడా ఉంది. వర్షాకాలంలో అప్పుడే చెరువులోకి కొత్తగా నీళ్ళు వచ్చి చేరుతాయి. ఆ చెరువు నీళ్ళలో మరి కొత్తగా వర్షపు నీరు చేరుతుంది కనుక చెరువులో ఆ వర్షపు నీరులో కొంత క్రిమికీటకాలు ఉంటాయి. అవన్నీ శుభ్రం కావాలంటే మరి మనం వాడేటువంటి తంగేడు పువ్వు కానీ గొనుగు పువ్వు కానీ ఈ పువ్వులన్నీ కూడా ఆ నీళ్ళలో వేయడం ద్వారా ఆ నీళ్లు పరిశుభ్రంగా మారేటువంటి గొప్ప సైన్స్ కూడా దీని వెనుక ఉంది. అంటే పూర్వకాలంలో మన పెద్దలు ఎంత గొప్పగా ఆలోచించారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణ ఆడపడుచులు ఎక్కడికి పోయినా కూడా బతుకమ్మప్పుడు తల్లిగారింటికి రావడం, బంధుమిత్రులందరినీ పిలుచుకోవడం, ఎంతో గొప్ప పాటలు. అంటే అక్కడ ఉండే సంస్కృతి సాంప్రదాయాలను ఆ పాటలు కూడా ప్రతిబింబిస్తుంటాయి. తెలంగాణలోని ఈ పాటలు ఇవాళ విశ్వవ్యాప్తమైనాయి.
గతంలో అసలు బతుకమ్మకు పెద్ద గుర్తింపు ఉండేది కాదు. కేసీఆర్ గారి నాయకత్వంలో ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం ప్రారంభమైందో ఈ బతుకమ్మకు చాలా గొప్ప గుర్తింపు వచ్చింది. ఇవాళ రాష్ట్ర పండగగా కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ పండగ మీ అందరి జీవితాల్లో వెలుతుర్ని ప్రసాదించాలని, మీ అందరికీ సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు కలిగించాలని, ఈ రాష్ట్రం ఇంకా అభివృద్ధి పథంలో ప్రయాణించాలని చెప్పి నేను ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం.
ఆలయ ప్రధాన అర్చకులు చెప్పెల హరినాథ్ శర్మ మాట్లాడుతూ శ్రీ విజయదుర్గ సమేత శ్రీ సంతాన మల్లికార్జున స్వామి దేవాలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా విజయదుర్గా మాత సరస్వతీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారన్నారు. చెడుపై మంచి సాధించిన విజయానికి సూచనగా, ప్రతీకగా విజయదశమి దసరా పండుగ జరుపుకుంటామని చెప్పారు. సంవత్సరంలో విజయదశమి, వసంత పంచమి, అక్షయ తృతీయ ఈ 3 రోజుల్లో ఏ పనులు తలపెట్టినా విజయం చేకూరుతుందని తెలిపారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు విజయదుర్గా మాత సరస్వతీ మాతగా దర్శనమిచ్చింది. ఆశ్వయుజ పాడ్యమి నుంచి నవమి వరకు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా మూలా నక్షత్రం నుంచి శ్రవణ నక్షత్రం వరకు, సప్తమి నుంచి నవమి వరకు త్రిరాత్రోత్సవాలు కూడా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అమ్మవారి ఉపాసనలో ఇవి చాలా కీలకమైనటువంటివి. మూలా నక్షత్రం రోజున అమ్మవారిని సరస్వతి రూపిణిగా, దుర్గాష్టమి రోజున అమ్మవారిని దుర్గగా, నవమి రోజున మహాలక్ష్మిగా అవతరించుకోవడం చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా విజయదశమి పర్వదినాన్ని మనం జరుపుకుంటాం. అదేవిధంగా సంవత్సరంలో విజయదశమి, వసంత పంచమి, అక్షతృతీయ ఈ మూడింటిని ఖడేతీన్ వజ్రాలు అని అంటారు. ఈ రోజున ఏ కార్యక్రమం ప్రారంభించినా విజయం సాధిస్తామనేది ఉన్నటువంటి విషయము. కాబట్టి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మూలా నక్షత్రం ఈరోజు వచ్చింది, రేపు దుర్గాష్టమి అవుతుంది, ఎల్లుండి మహర్నవమి, 2వ తేదీన విజయదశమి. ఈ విజయదశమి పర్వదినం సందర్భంగా సకల జనులకు శ్రేయోదాయకంగా ఉండాలని చెప్పని ఆశిస్తూ అమ్మవారి యొక్క అర్చన చేసుకోవడం జరుగుతుంది.